అందరికీ నమస్తే. Welcome to our channel Abhiruchi Vantalu. ఈరోజు మన రెసిపీ జర్దా రైస్. దీనిని స్వీట్ బిర్యానీ అని కూడా అంటారు. ముస్లిమ్స్ల ఫంక్షన్లో ఖచ్చితంగా ఉండే స్వీట్ రెసిపీ. డ్రై ఫ్రూట్స్తో చేస్తారు కాబట్టి దీనిని పిల్లలు ఇష్టంగా తింటారు. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక కప్పు బాస్మతి రైస్ వండడానికి సరిపోయే వాటర్ని స్టవ్ పై పెట్టుకుందాం. ఇందులో అరించు చెక్క, లవంగ మొగ్గలు, యాలుక్కాయలు వేసి మరిగిద్దాం. ఇందులో ఫుడ్ కలర్ ఖచ్చితంగా వేయాలండి, ఇది ఆప్షనల్ కాదు. ఈ స్వీట్ రెసిపీకి ఫుడ్ కలర్ ఖచ్చితంగా ఉండాలి. ఈ వాటర్ బాగా మరిగిన తర్వాత మనం అరగంట నానబెట్టుకున్న బాస్మతి రైస్ని ఇందులో వేసుకోవాలి. వేసుకుని ఒకసారి గరిటతో కలుపుకొని ఉడికించుకోవాలి. ఈ రైస్ని హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇది మరీ మెత్తగా ఉడకకూడదు, 80% ఉడికితే సరిపోతుంది. ఈ స్వీట్ బిర్యానీకి బాస్మతి రైస్ అయితేనే బాగుంటుంది. 80% కుక్ అయిన రైస్ని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లార్చుకోవాలి. రైస్ ఇలా కుక్ అయితే సరిపోతుంది. స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ ఏవైనా తీసుకోవచ్చండి. నేను బాదం, జీడిపప్పు, కిస్మిస్ని తీసుకున్నాను. బాదం కొద్దిగా వేగిన తర్వాత జీడిపప్పును కూడా వేసి వేయించుకోవాలి. ఇది కొంచెం రంగు మారిన తర్వాత కిస్మిస్ని వేసి దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో మనం వండుకున్న బాస్మతి రైస్ని ఒక లేయర్గా వేసుకోవాలి. తీసుకున్న షుగర్ని మళ్ళీ దానిపైన లేయర్గా వేసుకోవాలి. ఇలాగే రైస్ని షుగర్ని లేయర్ల కింద వేసుకోవాలి. ఒక కప్పు రైస్కి 3/4 కప్పు షుగర్ని తీసుకున్నాను. ఇలా రైస్ మొత్తం వేసిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి మూత పెట్టుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని ఒక 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి. షుగర్ ఈ విధంగా కరుగుతుంది. ఇప్పుడు రైస్ని బాగా కలుపుకొని 5 నిమిషాలు సిమ్లో పెట్టుకుని మరలా కుక్ చేసుకుందాం. 5 నిమిషాల తర్వాత tasty and sweet biryani ready అయింది.
ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.